నమస్తే, Leo Devotional స్వాగతం. ప్రతి ఒక్కరూ తమ ఇళ్లల్లో Vijneswara వినాయకుడిని విగ్రహాన్ని తప్పకుండా ఉంచాలి. తద్వారా ఇంట్లో ఆనందం, శ్రేయస్సు పెంపొందుతూ ఉంటుంది. అంతేకాకుండా ఆ స్థానికుల జీవితంలో వచ్చే అడ్డంకులని దూరమవుతూ ఉంటాయి. ఈ కోరికతో ప్రజలు తమకిష్టమైన వారికి Vijneswara విగ్రహాన్ని బహుమతిగా ఇస్తూ ఉంటారు. అయితే Vijneswara విగ్రహాన్ని ఇంట్లో ఉంచడం, బహుమతిగా ఇవ్వటానికి కొన్ని నియమాలు ఉన్నాయని మీకు తెలుసా? వాస్తుశాస్త్రం ప్రకారం ఈ నియమాలను అస్సలు విస్మరించకూడదు, లేకుంటే అశుభంగా ఉంటుంది. ఈ నేపథ్యంలోనే ఇంట్లో Vijneswara విగ్రహం ఎక్కడ ఉంచాలో ఇప్పుడు తెలుసుకుందాం. మర్చిపోయి కూడా Vijneswara పొరపాటున కూడా గణేశుని విగ్రహం ఇక్కడ అస్సలు ఉంచకూడదని చెప్తున్నారు వాస్తు నిపుణులు. వాస్తుశాస్త్రం ప్రకారం Vijneswara విగ్రహం ఎక్కడ పడితే అక్కడ ఉంచకూడదు. ముఖ్యంగా వినాయకుని ప్రతిమ లేదా విగ్రహాన్ని బాత్రూమ్ గోడ వద్ద అస్సలు ఉంచకూడదు. ఇది కాకుండా పడక గదిలో కూడా గణేశుని విగ్రహాన్ని పెట్టుకోకూడదని చెప్తున్నారు. ఈ విధంగా చేయడం ద్వారా వైవాహిక జీవితంలో ఇబ్బందులు తలెత్తుతూ ఉంటాయి. అంతేకాకుండా ఆలు మగల మధ్య అనవసర ఆందోళనలు, ఒత్తిళ్లు వస్తూ ఉంటాయి. కాబట్టి వీటిని నివారించాలి. ఇంట్లో లేదా బహుమతిగా కానీ వినాయకుని విగ్రహాన్ని అస్సలు ఇవ్వకూడదని చెప్తున్నారు వాస్తులు. వాస్తుశాస్త్రం ప్రకారం నృత్యం చేస్తున్నట్లుగా ఉన్న వినాయకుని విగ్రహాన్ని మర్చిపోయి కూడా ఇంట్లో ఉంచుకోకూడదని చెప్తున్నారు. అంతేకాకుండా ఇలాంటి విగ్రహాన్ని ఎవ్వరికి బహుమతిగా కూడా ఇవ్వకూడదని చెప్తున్నారు. నృత్యం చేస్తున్నట్లుగా ఉన్న వినాయకుని ప్రతిమ ఉండటం వల్ల ఇంట్లో కలహాలు, సంఘర్షణలు చోటు చేసుకుంటూ ఉంటాయని చెప్తున్నారు. దీన్ని ఎవరికైనా బహుమతిగా ఇస్తే వారి జీవితంలో కూడా అశుభాలు కలుగుతూ ఉంటాయని చెప్తున్నారు. కుమార్తె లేదా ఎవరైనా అమ్మాయి వివాహంలో వినాయకుని విగ్రహాన్ని అస్సలు ఇవ్వకూడదని చెప్తున్నారు. వాస్తుశాస్త్రం ప్రకారం కుమార్తె లేదా ఎవరైనా అమ్మాయి వివాహంలో ganapathi విగ్రహాన్ని ఇవ్వకూడదని చెప్తున్నారు. ఎందుకంటే అది అశుభాన్ని సూచిస్తోందని చెప్తున్నారు. ఇందుకు కారణం లక్ష్మీ vinayakudu ఎప్పుడు కలిసే ఉంటారు. లక్ష్మితో పాటు వినాయకుణ్ణి కూడా పంపితే ఇంటి నుంచి శ్రేయస్సు, సంతోషం కూడా వారితో పాటు వెళుతుందని నమ్ముతారు. అదే సమయంలో మీరు ఇంట్లో గణేశుని విగ్రహం ఉన్నట్లయితే ఎడమవైపు పూజించాలి అని, ఎందుకంటే కుడివైపు పూజించడంతో ప్రత్యేక నియమాలు కూడా పాటించాలని చెప్తున్నారు. వాస్తుశాస్త్రం ప్రకారం పిల్లలు కావాలని కోరుకునే భక్తులు, కొత్తగా వివాహం చేసుకున్న జంటలు వినాయకుని విగ్రహాన్ని ఇంటికి తీసుకురావాలని చెప్తున్నారు వాస్తు నిపుణులు. నీలిరంగు వినాయకుని విగ్రహం చాలా ప్రత్యేకంగా చెప్తున్నారు. వాస్తుశాస్త్రం ప్రకారం పిల్లలు కావాలని కోరుకునే భక్తులు, కొత్తగా వివాహం చేసుకున్న జంటలు ఈ నీలిరంగు వినాయకుని విగ్రహాన్ని ఇంటికి తీసుకురావాలి. ఇది తల్లిదండ్రులను గౌరవించే బిడ్డకు జన్మనిస్తుందని నమ్ముతూ ఉంటారు.
మరోవైపు ఉద్యోగం లేదా వ్యాపారంలో సమస్యలు ఉంటే వాటిని అధిగమించటానికి ఇంట్లో వినాయకుని విగ్రహంతో పాటు ఫోటోను ఏర్పాటు చేసుకోవాలని చెప్తున్నారు. ఇది సమస్యలను తొలగించడంలో ఎంతోగానో ఉపయోగపడుతుందని నీలిరంగు వినాయకుని విగ్రహం చాలా ప్రత్యేకంగా చెప్తున్నారు వాస్తు నిపుణులు. వాస్తుశాస్త్రం ప్రకారం పిల్లలు కావాలని కోరుకునే భక్తులు, కొత్తగా వివాహం చేసుకున్న జంటలు ఈ నీలిరంగు వినాయకుడి విగ్రహాన్ని ఇంటికి తీసుకురావాలని చెప్తున్నారు. ఇది తల్లిదండ్రులను గౌరవించే బిడ్డకు జన్మనిస్తుందని నమ్ముతున్నారు. మరోవైపు ఉద్యోగం లేదా వ్యాపారంలో సమస్యలు ఉంటే వాటిని అధిగమించటానికి ఇంట్లో నీలిరంగు విగ్రహాన్ని కానీ లేదా ఫోటోను కానీ ఏర్పాటు చేసుకోవాలని చెప్తున్నారు వాస్తు నిపుణులు. ఇలా నీలిరంగు విగ్రహం ఉన్న ఫోటోని కానీ లేదా విగ్రహాన్ని కానీ ఏర్పాటు చేసుకోవడం వల్ల సమస్యలు అనేవి అధిగమించవచ్చని చెప్తున్నారు. చూశారు కదండి, వినాయకుని విగ్రహం ఎవరికి ఇవ్వాలి, ఎవరికి ఇవ్వకూడదు, ఎటువంటి వినాయకుడి విగ్రహం అనేది ఇంట్లో ఉంటే మంచి ఫలితాలు అనేది అందిస్తుంది అనేది తెలుసుకున్నారు కదా. ఇది ఇవాల్టి వీడియో. నెక్స్ట్ టైం ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.